హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాబాయ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళి నాకు 13,000 ఖర్చు అయింది, నీ బరిగొడ్లు లేకెళ్తాను అని చెప్పి వెళ్ళి బాబాయ్ దగ్గర వెళ్ళి చేశాను. చాలా కోపడ్డాడు, చాలా సీరియస్ పడ్డాడు, బీపీ వచ్చిన వాళ్ళ పోయేటట్టుగా మాట్లాడాడు. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి, సూపర్ ఫన్గా ఉంటుంది, భలే ఎంటర్టైన్మెంట్గా చేస్తాను. ఇంకా ఎవరైనా బాబాయ్తోనే చేయాలని కామెంట్లు పెడితే చెప్పండి, బాగా చేస్తాం, బాబాయ్ బాగా చేస్తాడు. అంటే ఆయన బీపీ ఎక్కువగా ఉంది, ఆయన నిజంగానే గ్రామ పెద్ద. అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళి నేను కూడా భయపడతా వెళ్తున్నాను కొడతాడేమోనని. కాకపోతే ఆయన మరి ఆగి చాలా పర్ఫార్మెన్స్ బాగా సూపర్గా ఉంది, చూడండి ఫ్రెండ్స్. అలాగే సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తాగి డ్రైవింగ్ చేయకండి, ఒకవేళ తాగినా నిదానంగా వెళ్ళండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నా.
ఎవరయ్యా? ఎవరు తెలీదు.
ఏ ఊరో తెలీదా? తెలీదా? మర్చిపోయా. బండి గుద్దుతివే
ఏ బండి అయ్యా బాబు? మీ బండి మా బండి గుద్దాము, మా గది.
నువ్వు, బండి గుద్దితే 2 లక్షలు చిల్లర వేశారు నాకు.
ఓరికయ్యా బాబు, మీరు వేసింది బరగడ్డ బరగడ్డ ఏంది? బరగడ్డ తాగుతావా?
ఏ బరగొడ్డు ఎవరు తోలుతున్నారు?
మా బరగడ్డ తాగుతావా ఏంటన్నా నువ్వు
నువ్వు తోలుకొని వెళ్తున్నావు, నేను వచ్చి లాక్కెళ్తానని.
ఓరు దాకా నువ్వు తోలుతున్నావు, నువ్వు తోలుతున్నావు, మా గుడ్డ వేసే కొట్టు, మా కొట్ట తాగుతున్నావు నువ్వు.
ఎవరు ఎవరు? నాకేం అవసరం నీ కూడా తోలుతానికే?
నువ్వు ఎత్తుకొచ్చా? అసలు ఏ ఊరు మీదే
ఎట్రా చదువుతా, ఎట్రా ఎట్రా.
చెప్పు. మా గొడ్డలు పాతి, మా గొడ్డ, మా గొడ్డలు పాతి,
ఏ గొడ్డు? గొడ్డు ఆడకెళ్ళవు కానీ ఏడా ఉంటాయి. బాబాయ్ బాబాయ్ ఎట్రా, మొన్న నా టాటర్ పెట్టి గుద్దాడు.
వెళ్ళిపోతుంది గొడ్డు, మా గొడ్డలు. ఓరియా ఓరు గొడ్డ, నేను ఎందుకు తాడరు తాడరు గుర్తే?
ఎవరు? నువ్వు. నువ్వు కొట్టిన గుద్దలా, నువ్వు నా బైక్ని గుద్దావు నువ్వు.
అయితే
అది కట్టి అది వెళ్తే బిల్లు వేసారు వాళ్ళు.
ఏ బిల్ల
బిల్లు 13,000 వేసారు. ఆ 13,000 కట్టు, లేదా బర్రెలు లాక్కు దిగుతా నేను.
వేస్తే ఎవరు బర్రెలు? నా బర్రెలు లెక్కలతో నీకే పని. నువ్వు ఓడరు నువ్వు అసలు, అసలు ఓడరు నువ్వు అసలు.
మరి ఎవడు బండి గుద్దుతా నువ్వు?
పడుతూ అవతల గడపలు పడితే అసలు ఓడరు నువ్వు అసలు.
ఎయి నా కొడుకుని వెయ్యాన్ని.
పడుతూ అవతల గడపలు పడితే ఎక్కువ చేస్తున్నావు.
కొడతావు.
ఏ ఊరు మీది అసలు? ఏ ఊరు రాను మీది?
ఓ సాటి నుంచో వెళ్తావు ఎడకే.
ఎక్కువ గొడ్డలు పాతున్నాయి, నా గొడ్డలు పాతున్నాయి, నా గొడ్డు.
గొడ్డు వెళ్తే ఇంటికి వెళ్ళవేంది? ఆగు
ఎక్కువ మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడితే ఒప్పుకోను.
నువ్వు, ఆగు.
గొడ్డలు పాతున్నాయి.
గొడ్డెళ్తే గొడ్డెళ్తే నా బండి నాకు తెచ్చి, నా బండి నాకు తెచ్చి.
ఏం చేస్తావేంది? ఏం చేస్తావేంది? నీ బండి నాకేం తెలుసా?
ఏయ్ కృష్ణ, ఏయ్ కృష్ణ,
గొడ్డలు పాతున్నాయి, గొడ్డలు పాతున్నాయి. ఎక్కువ మాట్లాడితే ఒప్పుకోనుగా.
మరి నా బండి నాకు కట్టియే. ఏయ్
నీకు నాకు ఊరు ఏ ఊరు ఏ ఊరు తాళకి ఏ ఊరు నట్లు ఏది ఎక్కువ మాట్లాడతావా?
ఊరి
Frustration, frustration, frustration.
లొట్లు అనుబాకు, నీకు దండం పెడతాను. నా బండి నాకు కరెక్ట్.
నా బండి నీ బండి ఆడ నువ్వు ఆడ నువ్వు కథ ఏంది? ఎక్కువ మాట్లాడుతున్నావా?
ఆగు. ఏయ్! ఆ?
ఒక్క అసలు నువ్వు స్వామి.
నా బండి నాకు కట్టివా?
ఏ బండి నీ బండి, నీ బండి దాన్ని నేను ఎందుకంటే బండి చేతి పడతావు నాన్నగారు.
ఏయ్! నువ్వు ఆగు.
ఎక్కువ మాట్లాడి తప్పలేగా.
దేనికి ఒప్పుకోవు? ఏయ్!
ఎక్కువ మాట్లాడి తప్పలేగా.
దేనికి ఒప్పుకోవు?
అసలు నువ్వు ఏ ఊరు?
ఆ?
మాదే ఊరు.
మీ దేవురు మా దేవురు కాదు. ఆగు. ఏయ్! ఆగవా?
గొడ్డలు బాధని.
కొట్టేస్తే ఏయ్! ఆగు.
ఎక్కువ మాట్లాడవచ్చునా?
ఎందుకు?
ఇచ్చి పడదా దగ్గర మళ్ళీ మాట్లాడితే.
నేను చెప్పేది ఒక హలో హలో సార్ బాసు ఒక మాట.
ఏ చెప్పు.
మొన్న గుద్దావు కదా ట్రాక్టర్ పెట్టి, నా బండి 13,000 వేసారు.
మా సంబంధం లేదా? మా సంబంధం లేదు.
సంబంధం లేదా? నేను అదే ట్రాక్టర్ పెట్టి నేను గుద్దుతా.
ఊర్నా కుదిరితే ఎడతా.
ఆ? ఎవరు నెడతావేంది? ఆ?
కుదిరితే ఎడతా.
ఎవరు నెడతావేంది? ఎవరు నెడతా? దేనికి ఎడతా? దేనికి ఎడతా?
అసలు మీ దేవురా?
ఆ?
ఎవరు తాలూకా ఏ ఊర్లో ఎట్లా నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అమ్మ లొట్టిన లెగితే బాబాయ్ బాబాయ్ చిన్న మాట ఇట్రా.
ఎవరు ఎవరు మాట్లాడు అసలు నువ్వు అసలు?
అటు కాదు ఇట్లా. ఏయ్! కృష్ణ, ఏయ్! కృష్ణ, నువ్వు మర్యాద ఇట్రా.
మాట్లాడవా ఇటు చేస్తాగా.
ఎవరు నడతావేంది?
నిన్నే.
నా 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 బండి నాకు కట్టు.
ఈ దరి నుంచి కొడతా, దరికి వచ్చి పేగులతో
లేకపోతే నీ పనిగొడ్లు, నీ పరిగొడ్లతో ఆ.
గ్రామంలో పెద్ద మనిషి నేను. ఎవరు అసలు?
ఏ నీకు పరిగొడ్లు ఎంత తోలికి వెళ్తా సాయంత్రం వచ్చి.
అంత ఉందిగా?
ఆ?
అంత ఉందా?
ఆ?
అంత ఉందా?
దమ్ముంది కాబట్టి చదువుతున్నా.
ఏ దమ్ము నీ దమ్ము?
ఆ.
తీసి అవతల పడదా.
పంది రూపాయలు రూపుతున్నావు అరవబాకయ్యా. ఆ?
పడదా.
పంది రూపాయలు రూపుతున్నావు అరవబాకయ్యా. ఆ?
పంది రప్పులు రప్పితే నీకెందుకు? ఏది రప్పితే నువ్వెందుకు? నన్ను నీకు పెడతా.
నా బండి ఇదిగో. హలో సార్, ఎక్స్క్యూజ్ మీ, మాట చిన్న మాట. పొద్దాకలు అటు ఇటు దున్నలాగా పరిగెత్తబాకా. నేను చెప్పిన మాట విను. హలో సార్, ఎక్స్క్యూజ్ మీ, మాట చిన్న మాట. పొద్దాకలు అటు ఇటు దున్నలాగా పరిగెత్తబాకా. నేను చెప్పిన మాట విను.
గొడ్డలు పోతున్నాయి.
కొట్టు కాదు.
గొడ్డలు పోతున్నాయి. గొడ్డలు పోతుంది నా గొడ్డు.
ఎవరు కొట్టు?
నా గొడ్డలు పోతున్నాయి.
అవి కూడా ఏడ దెంకొచ్చినట్టు ఉండవు కావాలా? ఆ మరి లేకపోతే ఎవడు బండ్లు గుద్ది ఎవడు నా బండి నాకు తెచ్చి ఆ?
ఇచ్చాడు గొడ్డ. ఓడి దెక్కొచ్చాను.
ఎవరు?
నేను దెక్కొచ్చాను. దెక్కొచ్చాను.
ఎవరు దెంకొచ్చారు మరి? అరే ఎవరు దెంకొచ్చారు?
దెక్కొచ్చాను. కొత్త బాగలు పడతాయి.
నీకు మర్యాద ఉండదు.
నీకు అసలు మర్యాద ఉండదు.
ఎందుకు?
నేను దెక్కొచ్చానా?
ఆ?
ఓడి సొమ్ము దెంగాను రా.
ఎవడు సంబంధి?
ఓడి సొమ్ము దెంగాను.
ఎవడు సంబంధం
ఓడి సొమ్ము దెంకొచ్చాను.
అమ్మా కొడుతున్నా నా బరిగోడు.
ఓడి సొమ్ము దెంకొచ్చాను. ఓడి సొమ్ము దెంగానా?
ఎవరు సంబంధి?
ఓడి సొమ్ము దెంగానా? నీ సొమ్ము దెంగానా?
ఎవరు?
ఓడి నీ అమ్మమ్మ ఓడి సొమ్ము దెంగాను, నీ సొమ్ము దెంగాను.
అరే ఇరిగిద్ది అది.
తీసి పడతా.
ఏయ్, ఆగు, ఆగు.
ఎక్కువ మాట్లాడి తప్పును.
దేనికి?
ఓడి సొమ్ము దెంగరా?
ఆ?
ఓడి సొమ్ము దెంగాను.
ఎవరు సొమ్ము?
ఓడి సొమ్ము దెంగాను.
బాబాయ్ ట్రా బాబాయ్, ఏం మీదకి వస్తున్నావు? నాకు ఎవరు పెద్ద దిక్కు లేదనుకున్నావా? ఇట్రా బాబాయ్. మొన్న ట్రాక్టర్ మొన్న ట్రాక్టర్ వేసుకొస్తుంటే ఓర్రి అమ్మ విషయం చెప్పు.
ఏ ఊరు మాదే ఊరు అసలు ఎక్కువ మాట్లాడు.
Frustration, frustration,
ఆయనకి బాబాయ్ బాబాయ్
ఆడోళ్ళు నువ్వు
ఆడమహోడా ఆడమహోడా ఆయన
ఆడదు బాగా కొడతా.
ఎదవా ఏంది ఆయనతో నీకేం పని? ఆయన అన్నావు.
నీకు ఎక్కువ మాట్లాడితే ఒప్పను.
నీకు మర్యాద ఉండదు. నా బండి 13 ఏళ్ళు అయింది కట్టు, లేకపోతే పరిగొట్టు లాక్కి దిగుతా.
ఓరియా ఓరియా చేత చూసుకో, నీ చేత చూసుకో.
ఎవరు? చేత అయిందే చేస్తా. అదిగో మా బాబాయ్ వెళ్తున్నాడు, సింహం, గ్రామ సింహం.
సింహమా?
అరే
ఆడు ఆడో సింహం, నువ్వు సింహం.
అదిగో మా బాబాయ్ వెళ్తున్నాడు, సింహం, గ్రామ సింహం.
సింహమా?
అరే
ఆడు ఆడో సింహం, నువ్వు సింహం.
యువతన నా బరిగొడ్లు, నీ బరిగొడ్లు మొత్తం లాక్కెళ్ళి నా ఇంటికాడ కట్టుకున్నా ఏం చెబుతాను?
తీసి పడేస్తా నా కొడలు.
ఏం తెస్తా? ఏం తెస్తావు?
ఊళ్ళో పెద్ద మనిషిని నేను.
ఏం తెస్తా? పంపులు కాడ బిందెలు తెస్తా, పంపులు కాడ బిందెలు తెస్తా.
ఉప్పులు కాడ బిందెలు తీసేది.
మర్యాద మాట్లాడుతుంది తెలుసుకో.
ఎక్కువ మాట్లాడబాక.
నా డబ్బులు నాకు కట్టు.
ఏ డబ్బులు?
నా డబ్బులు.
ఎందుకు కట్టాలా?
ఎవడు గుద్దమన్నాడు?
ఓరా బండి నాకు కొట్టలేదా?
దేనికి గుద్దా?
కుదరదా?
గుద్దావు నువ్వు.
నంబర్ కూడా ఆపుతా, నంబర్ కూడా ఆపుతా.
ఆపుతా.
అసలు అంత దమ్ముంది నీకు అసలు?
టన్నులు టన్నుల్లో ఉంది.
ఏడుంచా?
యాను చేంది ఉంది నాకు.
ఏడుంచా?
దమ్ము ఉంది.
ఏది దమ్ము?
ఇదిగో.
ఏది? నంబర్ కూడా ఆపుతా.
ఆపుతా.
అసలు అంత దమ్ముంది నీకు అసలు?
టన్నులు టన్నుల్లో ఉంది.
ఏడుంచా?
యాను చేంది ఉంది నాకు.
ఏడుంచా?
దమ్ము ఉంది.
ఏది దమ్ము?
ఇదిగో.
ఏది? మళ్ళీ ఎత్తు కాలు. ఏదైతే చేత ఏదైతే నువ్వు చేసుకో. నేను పని ఉంది, నాకు వెళ్ళిపోతున్నా, గొడ్డు వెళ్ళిపోతున్నా.
ఏయ్!
ఓడారు.
గొడ్డెళ్ళినా కానీ బరిగొడ్ల మీద ఊరేగిస్తా నిన్ను.
ఏయ్!
బరిగొడ్ల మీద ఊరేగిస్తా. నా డబ్బులు
నన్ను? జ్ఞానంలో నేను పెద్ద మనిషి, నా వ్యవహారం ఏది?
కొట్టుకోమాక.
నా పెద్ద వస్తుంది, నా వ్యవహారం ఏది? నువ్వేదో మాట్లాడతా.
ఈడ గుండుండేది కొట్టుకోమా సత్తావు.
ఎక్కువ మాటలు మాట్లాడు బాగా.
దేనికి?
నువ్వు ఎక్కువ మాటలు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు నువ్వు.
దేనికి? నువ్వు కూడా ఎక్కువ చేస్తున్నావు.
అతను నా పిల్లలు, నా పిల్లలు ఉన్నారు, గొడ్డు కట్టేస్తారు, పాలు పెడతారు, కేంద్రం పోతారు. అసలు నువ్వేం చేయగలుగుతారు నువ్వు అసలు?
నేనేం చేయమంటావు? నా డబ్బులు అడుక్కోడానికి వచ్చినాయా?
నువ్వేం చేయగలవు? ఏ డబ్బులు?
నా బండి గుద్దావు కదా.
నా వల్ల కాదు.
దేనికి ఇవ్వు?
కాసేపు చేసుకో.
దేనికి ఇవ్వు?
ఓ నువ్వు ఏ ఊరు తాలకి ఏ ఊరు లొట్లు వచ్చి గొడ్డు డబ్బులు అడుగుతున్నారు నువ్వు అసలు?
ఓ, ఈడ లొట్టులు కాదు.
ఎక్కువ వద్దు.
ఆ?
ఎక్కువ వద్దు. నీకు నాకు సంబంధం లేదు. ఎక్కువ వద్దు.
ఆడోళ్ళు వేసుకున్న జాకెట్ ఒకటి వేసుకున్నావు.
జాకెట్ ఇదా?
మరి ఏంది అది?
జాకెటా?
ఏంది మరి అది?
మగడే ఎక్కువ వద్దు.
ఆడోళ్ళు వేసుకున్న జాకెట్ ఒకటి వేసుకున్నావు.
జాకెట్ ఇదా?
మరి ఏంది అది?
జాకెటా?
ఏంది మరి అది?
మగడేసే బండి ఇది.
ఆ?
మగడేసే బండి ఇది.
బండిలా కనపడుతుంది ఇది.
నీకేం కనపడుతుందా? నీదా? నీదేం కనపడుతుందా? నీదేం కనపడుతుంది? నీదే?
మరి నా డబ్బులు సరే ఆగు, మగోడేసే పనియాగా నా డబ్బులు నాకు మగోళ్ళలాగా.
నీకేం లేదుగా. ఓడా?
నా డబ్బులు బండి గుద్దినయే.
ఊళ్ళో గ్రామంలో పెద్ద నేను.
ఓరి నీ అమ్మ, పెద్ద నువ్వు పెద్ద అవ్వచ్చు 10 ఊర్లకి, నాకెందుకు నా బండి గుద్దిన డబ్బులు ఇయ్యా?
ఇంతవరకు ఓడి కట్టిన మనం
ఆహా, నువ్వెవరు గుద్దిన డబ్బులు అడగలేదు ఇంతవరకు, నేనేను అడుగుతాం.
ఓరా ఓరా బండి సెట్ చేయాల.
మరి ఏంది? ఎన్నో బళ్ళు గుద్దావు. ఆ?
నీ బండి
ఆ మూల పెడితే గుద్దావు నువ్వు.
నువ్వు
బొడ్డు మొత్తం కట్టేసుకుంటా.
నువ్వు మగాడివే.
నిన్ను కూడా కట్టేస్తా బరిగొడ్డుకి.
నన్ను కట్టేస్తా నువ్వు.
మరి మరి ఎవరిని కట్టేయమంటా?
నన్ను కట్టేసి మగాడివే. కొత్త కొత్త పగలు కొడతా.
మరి ఎవరిని పరిగెట్టమంటా? నిన్ను కూడా కట్టేస్తా బరిగొడ్డుకి.
నన్ను కట్టేస్తా నువ్వు.
మరి మరి ఎవరిని కట్టేయమంటా?
నన్ను కట్టేసి మగాడివే. కొత్త కొత్త పగలు కొడతా.
మరి ఎవరిని పరిగెట్టమంటా?
ఏయ్! ఎక్కువ మాట్లాడవా?
మరి మరి ఏం మాట్లాడాలి?
ఒప్పుకోను.
నువ్వే చెప్పు.
అసలు ఎక్కువ మాట్లాడితే ఎరగదంగా తాగుతానే.
ఏయ్!
నన్ను కట్టేసి మగాడివే నువ్వు.
మరి ఎవరిని?
అసలు నీ కెపాసిటీ చేస్తా, నా కెపాసిటీ చేస్తారా? అసలు నువ్వు ఎవడు? నేను నా కెపాసిటీ చేస్తా.
నా కెపాసిటీ 28, నీ కెపాసిటీ 60.
లేదు, లేదు,
వయసు, వయసు.
వయసు కాదురా మొక్క. నా యాస్తా నీ యాస్తా. అసలు నువ్వు ఎంత చోటు నువ్వు నా దగ్గర పక్కన
ఎవరు నీ అమ్మ?
వస్తున్నావు.
ఎవరు ఎవరు?
నువ్వు.
Bring the action. Son of a gun, and he's looking for some fun, and the answer's to none.
ఆగు. ఏయ్, ఆగు.
ఎక్కువ మాట్లాడవంటున్నా.
నా డబ్బులు కట్టు, నా డబ్బులు కట్టు. బీపీ వచ్చి పోతామేమో మెంటలోడా.
రేయ్, ఇది మెట్ల నుంచి కాదు రాజా. కవిరాజు.
ఎవరు? బీపీ వచ్చి పోతామేమో మెంటలోడా.
రేయ్, ఇది మెట్ల నుంచి కాదు రాజా. కవిరాజు.
ఎవరు?